అండి అందరికీ, అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటూ మీ జ్యోతిని. అయితే మీ జ్యోతి టైలర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ సర్కిల్ని షేర్ చేయండి, ఓకేనా? అయితే ఇది ఏమో పీ పీకో పాలు చేస్తున్నానండి. కస్టమర్ వచ్చిర్రు, కూసుర్రు, అప్పటికప్పుడే ఇవ్వాలి చీర. పీకో పాలు అర్జెంట్ ఉందక్క, ఊరికి వెళ్తున్నాను, జల్దీ ఇయ్యరా అని అన్నారు. అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను. రెండు చీరలు ఫస్ట్ వాళ్ళకి ఇచ్చేసి తర్వాత ఏరేది చేసుకుందామని. అయితే మా బాబు మళ్ళీ ఇదిగో వీడియో స్టార్ట్ చేసిండు. నేను ఇక పనిలో ఉన్నాను, వీడియో వస్తుంది అది. అయితే పొద్దున్నే ఇక టకటక ఇక ఐదారు చీరలు ఉండే అనమాట, అవి పీకో చేస్తున్నాను. అయితే చూడండి మా వీడియో. అయితే బాగానే చూస్తున్నారు, వ్యూస్ వస్తున్నాయండి, లైక్స్ షేర్ సబ్స్క్రైబ్ అవ్వట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉన్నాయో మా వీడియో చూడండి, కామెంట్ చేయండి. ఏమైనా ప్రాబ్లం ఉన్నా, ఏమైనా మిస్టేక్ అయినా, ఇలా కాదు అలా అని మంచిగా ఏమైనా చెప్పినా ఇంకా మంచిగా తీయనికే వీడియో నేను ట్రై చేస్తానండి. అయితే మంచి మంచి టాప్లు, డిజైన్స్, బ్లౌజెస్ అన్నీ కుడుతూనే ఉంటాం కదా, ఎవరికైనా రాని వాళ్ళన్నా ఒక ఐడియా వస్తుంది. ఇంకా మంచిగా ట్రై వీడియో తీయనికే ట్రై చేస్తాను. మీరు ఇంకా సపోర్ట్ చేస్తే. వ్యూస్ వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనానండి. కస్టమర్ అక్కడే కూర్చుర్రు కాబట్టి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాను. ఊరికి వెళ్తే అక్క టైం అవుతుంది, ఫాస్ట్గా చేసేయరా అని. నిన్నదే చేసేటివి పికోపాల్, నిన్న బ్లౌజులు అయిపోయినాయండి, చీర పికోపాల్ కాలేదు. ఇక పొద్దునే వస్తుందని అనుకోలేదు. పొద్దున్నే నాకు ట్రైన్ ఉందక్క తొందరగా చేసేయండి అంటే ఇక కూర్చుందామె. నేనేమో ఇక పికోపాల్ చేస్తున్నాను అనమాట. ఆమెతో మాట్లాడుకుంటా చేసేస్తున్నాను.
దారం అయిపోయింది, దారం చుట్టుకుంటున్నాను. ఆమె అన్నీ అడుగుతుందనమాట, టాప్ ఎంత అక్క, నేను కొత్త కస్టమర్ అనమాట. అయితే అక్కడక్కడ టాప్లు ఉన్నాయి, లాంగ్ ఫ్రాక్స్ ఉన్నాయి అనమాట. ఆమె అడుగుతుంది, నేను సమాధానం చెప్తున్నాను. మీరు ఏం మాట్లాడుతున్నారు అనుకోగలరు. ఆమె తను మాట్లాడుకుంటా నేను పీకో పాలు చేస్తున్నాను. ఇంకోటి చీర అనమాట. ఆమెకు మూడు చీరలు ఉన్నాయి, చేసి ఇచ్చేయాలి. అవి మూడు చేసి ఆమెకి ఇచ్చేయాలన్నమాట. రెండు చీరలు అయిపోయింది, ఇది మూడోది అనుకుంటా, మూడోది. దారం తెగుతూ ఉంటుందండి, వేసుకుంటా ఇక అట్లా స్టిచ్ చేసేస్తున్నాను. మీరు చూసి మంచిగా సపోర్ట్ చేస్తే ఇంకా మంచిగా తీయడానికి ట్రై చేస్తానండి. ఎందుకంటే నాకు టైం లేదు, ఉన్న టైంలో కొంచెం కొంచెం ఇక ఇట్లా మా బాబు తీస్తుండే, ఇప్పుడు స్కూల్ లేదు కాబట్టి. చూడండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగో చేసేసినాను, అయిపోయింది. ఏడు చీరలు అన్నా కదా, ఏడు చీరలు మొత్తం అయిపోయినట్టేనండి.
పికోపాలు అయిపోయినాయి. ఇక పైన చేతితో కుట్టేస్తే అయిపోతుంది. ఇప్పుడు బ్లౌజులు ఎన్ని కట్ చేయాలి అవి కూడా ఐదు ఆరు బ్లౌజులు ఉన్నాయి. కట్ చేసేసి ఇప్పుడు స్టిచ్ చేయాలన్నమాట. అవే కట్ చేసేస్తున్నాను. ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేసుకొని అవి సాయంత్రానికి కావాలి ఏడు బ్లౌజులు, వాళ్ళకి ఇచ్చేయాలి. అయితే కట్ చేసేస్తున్నాను, అదే మీకు చూపిస్తున్నానండి, చూడండి. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుంటున్నాను. ఐరన్ చేసుకొని కట్ చేసుకుంటే నీట్గా వస్తుందండి. అది నైన్ ఉంది హ్యాండ్స్ లెంత్, డౌన్ ఏమో త్రీ తీసుకొని అది ఎంత ఉందో లూజు తీసుకొని నైన్ ఉంది అది లూజు. పైన రెండు మూడు ఫీల్స్ పెట్టమన్నారు, దానికోసం ఇంకా కొంచెం పైన త్రీ ఇంచెస్ పైన పెట్టేసుకున్నాను అనమాట. హ్యాండ్స్ కూడా కటింగ్ అయిపోయిందండి. ఇప్పుడు ఇంకో కటింగ్, ఇంకో బ్లౌజ్ అనమాట. బ్లౌజు ఎంత లూజ్ ఉందో ఫస్ట్ కొలుచుకోవాలండి. కొలుచుకొని ఎంత వస్తుందో అంతా అక్కడ మార్కింగ్ గీసుకోవాలన్నమాట. అయితే అదే చూస్తున్నానండి, మార్కింగ్ గీసుకుంటున్నాను చూడండి. నెక్ ఎంత లెంత్, లూజ్ ఎంత ఉంది అని, చెస్ట్ లూజు, వెస్ట్ లూజ్ అని చూసుకొని తర్వాత టకాటకా మార్కింగ్ గీసుకుంటే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుందండి. అది ఫార్టీ సైజ్ బ్లౌజ్ అండి ఇది.
మా కటింగ్ నచ్చితే ఒక లైక్ ఇచ్చుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఎట్లా ఉందో అదిగో కింద కొంచెం అట్లా కట్ చేసుకుంటే హెచ్చు తగులు లేకుండా నీట్గా వస్తుంది అన్నమాట బ్లౌజెస్. అన్నీ ఐరన్ చేసుకొని నీట్గా లైనింగ్ పిండేసుకోవాలండి, కంపల్సరీ పిండేసుకుంటాను నేనైతే. పిండేసుకొని ఐరన్ చేసుకొని తర్వాత కట్ చేసుకుంటాను అనమాట. అది పిండిన లైనింగు ఇక ముడత ముడత ఉంటాయి కదా, అన్నీ ఐరన్ చేసుకుంటే ఇక నీట్గా కటింగ్ వస్తుంది, ఫిట్టింగ్ కూడా కరెక్ట్గా కూర్చుంటుంది, మంచిగా ఉంటుంది అనమాట. అయితే ఇది forty size blouse, full hands కదా, వాళ్ళు రెండు ముక్కలు, ఒకటేమో ఎనభై సెంటీమీటర్, ఇంకోటి ఎనభై సెంటీమీటర్, రెండు ముక్కలు ఇచ్చారనమాట. అయితే ఇప్పుడు హ్యాండ్స్ తీసుకుంటున్నాను చూడండి. దానికి కూడా ఒక ఫిల్స్ పైన ఫిల్స్ పెట్టమన్నారు. హ్యాండ్స్ లెంత్ నైన్ అనమాట. అది అన్నీ మార్కింగ్ చూసి గీసుకుంటున్నాను, ఎంత వస్తుందో ఏం కదా. పైన ఫీల్డ్స్ కోసం అది ఇట్లా మార్కింగ్ చేసుకున్నాను అనమాట. హ్యాండ్స్ కూడా అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనమాట. ఫ్రంట్ పార్ట్ కూడా ఐరన్ చేసుకొని నీట్గా ఇట్లా ఇక బ్యాక్ పార్ట్ తీసుకొని అట్లా అచ్చు పడుతుంది మంచిగా నీట్గా. కొంచెం రెండించులు మలుచుకుంటే సరిపోతుందండి ఫ్రంట్ పార్ట్కి. ముందు నెక్, ఫ్రంట్ నెక్ తీసుకుంటున్నాను, చూసుకుంటున్నాను. ఒకటి వన్ ఇంచ్ అక్కడ లోతు తీసుకోవాలి, డౌన్ తీసుకోవాలి కదా, అది తీసుకుంటున్నాను అనమాట.
షేప్ బెల్ట్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద కట్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ హ్యాండ్స్ ఇట్లా కట్ చేసుకుంటే ఇక మనకు ఆ ఏడ అతుకులు లేకుండా ఉంటుంది అన్నమాట. ఫస్ట్ హ్యాండ్స్ తీసుకున్నాను. తర్వాత మిగిలిన క్లాత్తోని ఇక అదిగా కొంచెం ఉంది కదా, ఎట్లా అడ్జస్ట్ చేస్తానో చూడండి. బ్యాక్ పార్ట్ అయిపోతుంది. ఆమె దొడ్డుగున్న క్లాత్ కొంచెం ఉన్నా ఎట్లా అడ్జస్ట్ చేసుకోవాలో ఈ వీడియోలో ఉందండి, చూడండి, గమనించండి. అదిగో ఆ కొంచెం క్లాత్తోని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనమాట. ఏడ అతుకు లేకుండా మళ్ళా ఎట్లా అవుతుందో చూడండి. అదిగో చూస్తున్నాను ఎటు అడ్జస్ట్ అవుతుంది అతుకు లేకుండా అని చూస్తున్నాను. ఇటు అయినా అతుకు పడుతుంది కదా, అదిగో అట్లా ఇక అతుకు పడలేదన్నమాట. క్రాస్గా కట్ చేసుకున్నా, క్రాస్ కటింగే కాబట్టి. ఇప్పుడు ఫ్రంట్ చూపిస్తాను చూడండి. అదిగో అటు కొంచెం అక్కడ మూల కొంచెమే అతుకు పడుతుంది అనమాట, సరిపోతుంది. చేతులు ఏడ అతుకు లేకుండా అయిపోయింది.
వార్త కాదు.